జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రంలో గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిలుకూరు బాలాజీ శివాలయ అర్చకులు సురేష్ ఆత్మారావు మహారాజ్ ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కొండగట్టు గిరి ప్రదక్షిణలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ప్రతి భక్తులు ఈ కార్యక్రమంలో భాగస్వామి కావాలని కోరారు.
అనేక మంది భక్త బృందంతో సాక్షాత్తు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వారు నడిపిస్తున్నట్టుగా నడిపే ఈ యొక్క గిరి ప్రదక్షిణ భక్తి ప్రదక్షిణగా మాత్రమే మనం పదే పదే చెప్పడం జరుగుతుంది. వచ్చే పున్నమ కల్లా ఒక అత్యంత అద్భుతమైన విస్తరణకి వెళ్ళబోతోంది. చాలామంది ఎక్కువ సంఖ్యలో భాగస్వాములు అయ్యే స్పష్టమైన సూచనలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ సంఖ్యలో గిరి ప్రదక్షిణలో పాల్గొనండి. ఇది ధర్నా కాదు, ఇది రాస్తారోకో కాదు, కానీ హిందువుల ఐక్యతకి, వాళ్ళ యొక్క భక్తి యొక్క శక్తికి నిదర్శనంగా ఈ గిరి ప్రదక్షిణ రాబోయే కాలంలో నిల్చుండే అవకాశం ఉంటుంది. మీరు ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ దేవుణ్ణి కాపాడుకునే పరిపూర్ణ అవకాశంలో ఉంటేనే మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్టు లెక్క. నేను మాత్రం బాగున్నాను, అది ఎప్పుడూ మీకు మంచిది కాదు, సరిపోదు కూడా. అందుకని బంగ్లాదేశ్ని చూస్తూ కూడా మీరు నిశ్శబ్దంగా ఉన్నారా, అది మిమ్మల్ని మీరు ముంచుకున్నట్టే లెక్క. ఈ గిరి ప్రదక్షిణ అలాంటి వాటికి.